కాశీనాయన క్షేత్రంలో ఈ కట్టడాలను కూల్చివేయడం అనేది చాలా విచారకరం, చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వాలు సహాయం చేసి పేదలను ఆదుకోవాల్సింది పోయి రైతులు, అందులో కరువు జిల్లాలకు సంబంధించిన రైతుల సహాయంతో ఇంత పెద్ద సేవా కార్యక్రమం, నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇట్లాంటి క్షేత్రాలని మరింత అభివృద్ధి చేసి అన్నదాతలకు వారి మానవతా సహాయాన్ని ప్రకటిస్తూ పేదలకు నిత్యంగా వాళ్ళ ఇళ్లల్లో అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వృద్ధులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, ఇట్లాంటి వారందరికీ ఇక్కడ ఆశ్రమం ఇచ్చి వారికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తున్నటువంటి ఓ పెద్ద సేవా కార్యక్రమం. దీన్ని ప్రభుత్వం ప్రోత్సహించాలి. లెక్క ప్రకారం వారే ఆశ్రమాలు కట్టించి ఇట్లాంటి వాటికి అవసరమైనటువంటి కరెంటు, ఇతర మంచినీళ్లు, భోజనానికి అవసరమైన ఏర్పాట్లు, ఇక్కడ పనిచేసే సిబ్బందికి, ముఖ్యంగా పారిశుద్ధ్యం ఇట్లాంటి పనులు చేసే సిబ్బందికి వేతనాలు ఇచ్చి వాళ్ళని శాశ్వత ప్రాతిపదికన పెట్టాలి. కానీ ఈరోజు అధికారంలో ఉన్న ఇక్కడ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఈ కట్టడాలని కూల్చివేసే కార్యక్రమం ప్రారంభించింది. దీన్ని తీవ్రంగా cpm ఖండిస్తుంది. ముఖ్యంగా గత డిసెంబర్ నెలలో, ఈ జనవరి నెలల్లో ఫారెస్ట్ అధికారులు నోటీసులు ఇచ్చి ఆ రకంగా కలెక్టర్ గారు అనుమతి తీసుకుని ఇవి కూల్చేసామని ఓవైపు రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు, పోలీసులు చెప్తున్నారు. కానీ ప్రభుత్వం తనకు తెలకుండా జరిగిపోయింది. దీనికి పశ్చాత్తాపం చెందుతున్నాం. కాబట్టి మేము విచారం వ్యక్తం చేసి తిరిగి మా సొంత నిధులతోనే ఇవన్నీ కడతామని చెప్పేసి ఈరోజు లోకేష్ గారు చెప్తున్నారు. మేము అడుగుతున్నది ఏమిటంటే, అసలు కూల్చడం ఎందుకు, కట్టడం ఎందుకు? కూల్చే ముందు ఇక్కడ పెద్దలు ఉన్నారు, కొన్ని తరాలుగా వాళ్ళు నడుపుతున్నారు. అట్లాంటి పెద్దల్ని సంప్రదించి ఇక్కడ ఏం చేయొచ్చు, దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి అని ఆలోచించకుండా అధికారం ఉందని చెప్పేసి ఎద్దినింది ఘాటికి కట్టేయమన్నట్టుగా మేము జీవో ఇచ్చినాం కాబట్టి కూల్చేయమని చెప్పేసే పద్ధతి ఇది సరైనది కాదు. అట్లా చేయడం అనేది కొన్ని వేల లక్షల మంది యొక్క మనోభావాలకు సంబంధించిన తీవ్రమైన సమస్య. ఇదేదో ఇక్కడ ఎవ్వరు స్వార్థంతో పనిచేయడం లేదు. చాలా మంది పెద్దలు అడిగితే వాళ్ళు చెప్తున్నారు, 30 ఏళ్ళు 35 ఏళ్ళుగా పనిచేస్తున్నారు, పూజారికి నయా పైస జీతం లేదంట, ఇక్కడ పనిచేసే సిబ్బందికి లేదు. ఇప్పుడు అక్కడ వెంట్రుకలు తీసే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకేమి వేతనాలు ఏమి లేవు సార్, మేమేదో సేవా కార్యక్రమం భక్తులు ఎవరన్నా ఇస్తే 50 60 ఇస్తే తీసుకుంటాం, లేదంటే అడగమని. ఇన్ని వేల మందికి భోజనం ఒక్క నయా పైస ఆశించకుండా భోజనం పెడుతున్నాము అని చెప్పి చెప్తున్నారు. మరి ఇంత పెద్ద పవిత్రమైన కార్యాన్ని ప్రభుత్వం ఇంత నిర్దాక్షిణ్యంగా ఎట్లా వ్యవహరించింది తెల్దా? స్థానిక నాయకులకి, ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీలకు తెలకుండా జరిగిందా? కాబట్టే ఇప్పుడేదో ఆ కట్టడం అంటే బాత్రూమ్లు, అక్కడ ఉండేటువంటి ఏవో చిన్న కట్టడాలు కట్టేసి ఇంక అయిపోయింది మా పని అంటున్నారు. అది కాదు కావాల్సింది. ఇక్కడ పెద్దలు చెప్తున్నది ఏంటంటే, గుడి మధ్యలో ఆగిపోయింది, 12-14 సంవత్సరాలుగా మేము కష్టపెడుతున్న గుడి ఆగిపోయింది. ఆ గుడిని పూర్తి చేయండి, ఆ ఆశ్రమం పూర్తి అవుతే అనేక మంది భక్తులు వస్తారు. తద్వారా ఇక్కడ ఒక ఒంటరిగా ఉండేటువంటి కుటుంబాల్లో అనేక రకాల ఇబ్బందులతో ఉండే అనేక మంది వృద్ధులకి ఇది ఒక పెద్ద వృద్ధాశ్రమం లాగా ఉంది. ప్రభుత్వాలు వృద్ధాశ్రమాలు నడపలేకపోతున్నాయి, కానీ ఇంత పెద్ద మనుషులు ఎట్లా నడుపుతున్నారో ఆశ్చర్యంగా ఉంది. అంత పెద్ద వృద్ధాశ్రమము అన్నదాన కేంద్రంగా ఉండేటువంటి కాశీనాయన క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం బేషరతుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో అనుమతులు ఇప్పించాలా, దీనికి అవసరమైన అన్ని రకాల సాంకేతిక అనుమతులన్నింటినీ మంజూరు చేసి దీన్ని పరిరక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.